హాయ్ అండి, విశ్వ ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు నా ఛానల్లో చేయబోయేది ఇది సిరిరెయ్యి అంటామండి మేము, రెయ్యి పొట్టు అంటారు కదా, ఇది పచ్చి రొయ్య పొట్టు, పచ్చి రొయ్యలండి ఇవి. సిరిరొయ్యల మామిడికాయ చేస్తున్నానండి నేను. ఎలా చేసుకోవాలో చూద్దామండి. కళాయి పెట్టుకున్నాను నేను, స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి నేను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాను. మీడియం సైజు 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను ఇప్పుడు. అలాగే 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను. ఇవి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఆనియన్స్ ఆయిల్లో ఇవి బాగా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు దీన్ని వేస్తున్నానండి నేను. ఇది చీలరొయ్య అని అంటారండి, సిరిరొయ్య అని అంటారు. ఎండుదైతే రెయ్యి పొట్టు అంటారండి దీన్ని. ఇది పచ్చిది. దీన్ని ఇప్పుడు వేసి వేపుకోవాలండి ఆయిల్లో. దీన్ని కూడా కాసేపు ఇలా ఆయిల్ ఉల్లిపాయలు వేపాలండి. నేను పావు స్పూన్ పసుపు వేస్తున్నానండి నేను. చాలా బాగుంటుందండి ఇది. చింతకాయ కానీ మామిడికాయ కానీ వేసి వండుకోవాలండి. మామిడికాయ చింతకాయ వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే వేపుడు కూడా చేసుకోవచ్చండి దీన్ని. ఇది చాలా ఏరియాల్లో సంవత్సరానికి ఒకసారి వస్తుందండి. మాకైతే ఇంచుమించు సంవత్సరంలో చాలా వస్తుందండి మాకు. మధ్యలో నెల 2 నెలలు ఆగినా కూడా తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతుందండి మాకైతే. ఇలా కాసేపు ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఇలా అయ్యాక దీంట్లో ఇప్పుడు మామిడికాయ నేను తురుము కింద తీసుకున్నానండి. ఇలా ముక్కల కింద కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇలా వేస్తానండి, బాగా పులుపు పడుతుందని. నేను ఇప్పుడు మామిడికాయ తురుము వేస్తున్నాను. 1 కప్పు మామిడికాయ తురుము వేస్తున్నాను. కాయ చిన్నకాయ అయితే సరిపోతుందండి, పెద్ద కాయ వల్ల నేను సగం వేస్తానండి ఇందులోను. ఇదంతా ఇలా కలిపేస్తాను. వెరీ సింపుల్ అండి, చాలా తొందరగా అయిపోతుంది కూర. ఇలా ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను, కళ్ళుప్పు వేస్తున్నాను నేను.
అలాగే ఒక స్పూన్ కారం వేసుకోండి. ఇది ఇలా కాసేపు వేపుకోవాలండి. ఇలాగా ఇలా పట్టించాలి కారం. ఎక్కువగా కలిపేస్తే రొయ్య ముక్కలైపోతుందండి. ఇదిగోనండి, బాగా ఇలా అన్ని మగ్గింది కదండి. ఇప్పుడు పావు స్పూను జీలకర్ర పొడి వేస్తున్నానండి. అలాగే ఒక అర స్పూను ధనియాల పొడి. అంతే అండి, ఇంకేం అవసరం లేదు ఇందులోని. ఇప్పుడు వాటర్ వేసేస్తున్నానండి నేను. ఈ రొయ్యల కూర మా చెల్లి వాళ్ళ పాపకు చాలా ఇష్టం అండి ఇది. అది వాళ్ళ సెలవులకు వచ్చింది, అందుకనే తీసుకుని వండుతున్నాను దానికోసమే నేను. సెలవులకు వచ్చిందండి ఇక్కడికి. అంతేనండి, ఇది బాగా ఉడికాక చూద్దామండి. నేను ఇప్పుడు మూత పెట్టేస్తాను. నేను మూత పెట్టేస్తున్నానండి ఇప్పుడు. ఇదిగోనండి, ఇప్పుడు చూద్దామండి కూర రెడీ అయిపోయిందండి ఇప్పుడు అంతా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ అండి కర్రీ, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగాను. ఈ రొయ్యలు అన్ని చోట్ల దొరకకపోవచ్చండి, దొరికిన చోట మాత్రం ఇలా వండుకోండి. ఇలాగే మ్యాంగో బదులు చింతకాయ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అంతేనండి, అయిపోయింది కర్రీ. ఇదిగోనండి, రెడీ అయిపోయిందండి సిరిరెయ్య మామిడికాయ. చీలరొయ్య కూడా అంటారండి దీన్ని, అలాగా ఇలాగా కూడా అంటారు. అలాగేనండి, ఈ కూర కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.